ఇకపై వెదర్ కండిషన్ యాక్యురేట్గా తెలుసుకోవడానికి తంటాలు పడాల్సిన అవసరం లేదు. మీరున్న ప్లేస్ నుంచే పర్ఫెక్ట్గా తెలుసుకోవచ్చు. ఒకప్పుడు గ్లోబల్ ఫార్కాస్ట్ సిస్టమ్ యూజ్ చేసేవాళ్ళం. అప్పుడు ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉండేది. అంటే ప్రతి వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ కిలోమీటర్కి ఒకటే ఫోర్కాస్ట్ ఉండేది. కానీ twenty sixth May India launch చేసిన భారత్ ఫార్కాస్ట్ సిస్టమ్ వల్ల దీని రేంజ్ సిక్స్ ఇంటూ సిక్స్ కిలోమీటర్స్కి వచ్చింది. సో ఇప్పుడు ప్రతి థర్టీ సిక్స్ స్క్వేర్ కిలోమీటర్స్కి ఫోర్కాస్ట్ చేంజ్ అవుతుంది. ఇంకొంచెం డీటెయిల్గా చెప్పుకుంటే అసలు ఈ BFS అంటే ఏంటి, అసలు ఈ BFS ఎందుకంత స్పెషల్ అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. World's first indigenous high resolution weather model Bharat forecast system. దీన్ని Ministry of Science and Technology twenty sixth May two thousand twenty five start చేసింది. దీన్ని ఐఐటిఎం పూణే డెవలప్ చేసింది. BFS సూపర్ కంప్యూటర్ ఆర్కా ద్వారా సపోర్ట్ ఉంది. ఇది అన్మ్యాచ్డ్ స్పీడ్తో thirty percent higher accuracy and six kilometers grid రెజల్యూషన్తో high local real time forecast delivery చేస్తుంది. ఫార్టీ డోప్లర్ రాడార్స్ నుండి డేటాతో హండ్రెడ్కి ఎక్స్పాండ్ చేయొచ్చు. BFS ఒక కొత్త బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది. Strengthening climate resilience, disaster preparedness లాంటి పనులు చేస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ అయినప్పటి నుంచి టఫ్ టెస్టులను ఫేస్ చేసిన తర్వాతే BFS అఫీషియల్ చేశారు. సూపర్ కంప్యూటర్గా యూజ్ చేసే Arka system eleven point seven seven petaflops performance క్యాపబిలిటీతో ఇంకా thirty three petabytes massive storage క్యాపబిలిటీతో పనిచేస్తుంది. BFS బిగ్ రేంజ్లో మెటరాలజికల్ డేటాను క్విక్ అండ్ హై ప్రిసిషన్తో ప్రాసెస్ చేస్తుంది. ఇది వరల్డ్లోనే ఫాస్టెస్ట్ సిస్టంలో ఒకటవుతుంది. వేరే వెదర్ ఫోర్కాస్ట్ సిస్టమ్ కంటే బిఎఫ్ఎస్ను ఏది బెటర్ చేస్తుంది? అన్మ్యాచ్డ్ స్పీడ్తో ప్రీవియస్ టైంలో ఏదైనా వెదర్ మోడల్ నుండి ఫోర్కాస్ట్ చేయడానికి నార్మల్గా ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ పట్టేది. ఇప్పుడు బిఎఫ్ఎస్తో అన్ని వెదర్ మోడల్స్ ఇప్పుడు ఫోర్ టు సిక్స్ అవర్స్లో ప్రిడిక్ట్ చేయొచ్చు. హయ్యర్ యాక్యురసీ. భారత్ ఫోర్కాస్ట్ సిస్టంలో స్పీడ్ మాత్రమే అప్గ్రేడ్ చేయలేదు, వెదర్ సిచ్యువేషన్స్ను యాక్యురసీతో సరిగ్గా డెలివరీ చేయగలిగే క్యాపబిలిటీస్ని కూడా అప్గ్రేడ్ చేశారు. ఇందులో ఉన్న కాంపిటేషనల్ కంపాటబిలిటీస్తో పంచాయతీ లెవెల్లో కూడా చాలా ప్రిసైజ్ ప్రిడిక్షన్ని ఇస్తుంది. అంతేకాక రిస్క్ ఉన్న ప్లేసెస్లో బెటర్ రెస్పాన్స్ ఇవ్వచ్చు. ఫ్యూచర్లో ఫార్మర్స్ కోసం ప్లాంటేషన్ ప్లానింగ్కు హెల్ప్ చేస్తుంది. పబ్లిక్ సేఫ్టీ మెజర్స్లో కూడా హెల్ప్ అవుతుంది. లోకలైజ్డ్ వెదర్ ఫోర్కాస్ట్. ఒకప్పుడు ట్వెల్వ్ కిలోమీటర్స్ వెత్తున్న ఏరియాస్కు మాత్రమే ఏబుల్ చేయగలిగిన వెదర్ ఫోర్కాస్ట్ సిస్టమ్ ఇప్పుడు సిక్స్ కిలోమీటర్స్ గ్రిడ్కు కూడా వెదర్ ఇన్స్ట్రక్షన్స్ అందించగలదు. ఫైనల్ కన్క్లూజన్, BFS అనేది టెక్నాలజీలో ఒక ప్రోగ్రెస్ కంటే ఎక్కువ, ఇది రెవల్యూషనరీ. ఇండియా ఇప్పుడు గ్లోబల్ క్లైమేట్ ప్రిడిక్షన్లో ముందుంది. Localized data, sophisticated computers and indigenous innovations join అవ్వడం ద్వారా వచ్చే రోజుల్లో వెదర్ ఎస్టిమేషన్ అండ్ రెస్పాన్స్లో రెవల్యూషనరీ చేంజెస్ తీసుకురావడానికి BFS రెడీగా ఉంది.